మాజీ సీఎం కేసీఆర్ విద్యుత్ విధానంలో చేసిన అవినీతి బయటపడుతోందన్నారు బీజేపీ ఎంపీ అరవింద్ కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతిని బయటకు తీస్తోంది కానీ అక్రమాలకు పాల్పడిన బీఆర్ఎస్ నాయకులపై కేసులు పెట్టడం లేదన్నారు రాష్ట ప్రభుత్వం రైతు రుణమాఫీకి నిబంధనలు పెట్టడం సరికాదన్నారు పార్టీ అధ్యక్ష పదవి కంటే పసుపు బోర్డు బీడీ కార్మికుల కోసం హాస్పిటల్ నిర్మాణమే ముఖ్యమన్నారు అరవింద్ జగిత్యాల జిల్లా కోరుట్లలో నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు ఎంపీ అరవింద్ పార్టీ కానీ అనేక దశాబ్దాలుగా చేసింది అవినీతి తప్ప ఏమీ లేదు ఇవాళ కూడా నేను వచ్చిన రెండు మూడు కట్టేసి కాల్స్ వెళ్తే అక్కడ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు అడుగుతా ఉన్నారు ఈ కేసీఆర్ అనే వ్యక్తి డబల్ బెడ్రూమ్ కళ చూపించి ప్రజలకి పది సంవత్సరాలు దాటిపోయింది ఒక డబల్ బెడ్రూమ్ కట్టి ఇచ్చింది దాఖలా లేదు తప్ప చేసిన అవినీతికి బిడ్డే తిహార్ జైల్లో మురిగిపోతుంది ఎన్నడ బయటకు వస్తుందో తెలియదు ఆయన మీద నోటీసులు వస్తున్నాయి ఆయన ఎలక్ట్రిసిటీ విధానంలో ఎంత అవినీతి చేసిండో మెల్లమెల్ల బయటకు వస్తున్నది మేము సంస్థలని ఫ్రీగా నడవడానికి వదిలేస్తాం దా కానీ అందుకని ఈడీ కానీ సిబిఐ కానీ న్యాయ విధానం కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోపోతూ ఉన్నారు ఇవాళ కవిత అనే కాదు ఇవాళ అనేక మంది బ్లాక్ మనీ చేసుకున్న వాళ్ళు రెండు శా ఒకటి రెండు శాతం పొలిటీషియన్లు ఉంటారు తొంభై ఎనిమిది శాతం ఎగ్గొట్టిన వాళ్ళు నల్లధనం సమకూర్చుకున్న వాళ్ళు వీళ్ళదే ఉంటుంది కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ ఫోన్ ట్యాపింగ్లు అన్నది ఇప్పుడు ఎలక్ట్రిసిటీ విధానం అంటుంది దేని మీద కూడా యాక్షన్ ఉండదు కాంగ్రెస్ పార్టీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర సంస్థలు కానీ సిఐడిలు కానీ ఏది కూడా ఫ్రీగా పనిచేయనిచ్చే ఉండదు ఇది ఇక్కడ ముఖ్యమంత్రికి అలవాటు ఆయన వెనతో పెట్టిన విద్య ఆయనకి సాయంత్రానికి పైసలు వసూలు చేసుకొని సెటిల్మెంట్ చేసుకోండి సో అదే జరగబోతుంది ఇక్కడ కూడా కాబట్టి ఈ సమాజానికి రెండు చీడపురుగులు టీఆర్ఎస్ పార్టీ